హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను. అదేంటో ఒకసారి మీరు వినండి. ఫ్రెండ్స్, నా కస్టమర్ ఒక ఆమె ఈ ఐటమ్స్ అన్నీ కూడా వాళ్ళకి ఏదో అవసరం ఉంది, ఇక్కడ నా ఫ్లాట్ కొంటున్నాము, సో ఇది నాకు సేల్ చేసి ఇవ్వండి అని చెప్పి నా దగ్గరకు వచ్చింది. ఓకే, సరే ఎక్కడ చేపించావు అని అడిగితే, అవన్నీ పేర్లు ఎందుకులే కానీ ఏదో షోరూంలో నేను తీసుకున్నాను, రెడీమేడ్లో తీసుకున్నాము, డబ్బులు వచ్చి నుండే స్పాట్లో వెళ్ళి రెడీమేడ్లో తీసేసుకున్నాము. ఇది తీసుకొని కూడా మనకి ఒక టెన్ ఇయర్స్ దాకా అవుతుందన్న అని చెప్పింది. సరే, టోటల్ వెయిట్ ఎంత ఉంది, ఒకవేళ నాకు ఎంత అమౌంట్ వస్తుంది అని చెప్పి అడిగితే, నేను మామూలుగా ఎవరు వచ్చినా కూడా చెక్ చేస్తాం కదా, gold ఎలా ఉంది ఏం కథ అని చెప్పేసి నేను కూడా అలాగే చెక్ చేస్తున్నా. చెక్ చేస్తాను, మనకి ఇక్కడ ఎక్కడ కూడా నైన్ వన్ సిక్స్ అని కానీ కేడిఎం అని కానీ ఎక్కడ కూడా మనకి స్టాంపు అనేది కనిపిస్తలేదు. నేను చూసాను, మొత్తం పరీక్ష బట్టి చూశాను, ఎక్కడ కూడా మనకి నైన్ వన్ సిక్స్ కానీ కేడిఎం అని కూడా ఎక్కడ మనకి స్టాంపు కనిపిస్తలేదు. ఏందబ్బా అని చెప్పేసి నేను అని అనుకుంటుంటే ఎక్కడ కూడా మనకి ఎక్కడ మొత్తం చూసాను, ఎక్కడ కూడా మనకి నైన్ వన్ సిక్స్ అనే స్టాంప్ అని, పోనీ కేడిఎం అని మామూలుగా టెన్ ఇయర్స్ అంటే కేడిఎం ఉంటుండే, కేడిఎం అని కూడా మనకి ఎక్కడ స్టాంపు లేదు. అయితే ఇక్కడ ఎక్కడ ఏదో చిన్న లెటర్స్ ఉన్నది, అది వాళ్ళ పేరు వేసుకున్నారు. అది మన ఇది కేడిఎం కూడా కాదు, నైన్ వన్ సిక్స్ కూడా కాదు. నేను అబ్జర్వ్ చేశాను, ఇక్కడ కనిపిస్తుంది కానీ అది గోరు పెట్టాను. అక్కడ చూస్తే వాళ్ళ షాప్ పేరు ఏదో వేసుకున్నారు వాళ్ళు. నేను చెప్పాను, మామూలుగా మీరు తులంకి గ్రామ్ కట్ చేసి అమౌంట్ ఇస్తారు కదా నైన్ వన్ సిక్స్ అయితే, దానిలాగానే నాకు ఇవ్వండి అని చెప్పేసి అడిగింది ఆమె. నేను చెప్పాను, అమ్మ ఇది నైన్ వన్ సిక్స్ కాదు, ఇది మీద ఎక్కడ కేడిఎం అని కూడా స్టాంప్ లేదు. అయితే నేను దీన్ని చెక్ చేసిన తర్వాత, ఇప్పుడు మిషన్స్ వచ్చాయి చాలా, మిషన్లో నేను చెక్ చేసిన తర్వాత నీకు నేను చెప్పగలుగుతాను, అంత లోపలంటే నేను చెప్పలేను, నా నుంచి కాదు అని చెప్పాను. సరే అని చెప్పేసి ఒప్పుకుంది. నేను వెళ్ళి మిషన్లో చెక్ చేయించిన తర్వాత దీని దీని పర్సంటేజ్ ఎంత ఉందంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి టోటల్ అన్ని ఐటమ్స్ పైన కూడా చెక్ చేస్తే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. సో అప్పుడు ఆమెకి ఏం చెప్పారంటే, మామూలుగా అప్పట్లో నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ లేనప్పటికీ కూడా కేడిఎంఐ కేడిఎం అయినప్పటికీ కూడా నైంటీ పర్సెంట్ పెట్టేవాళ్ళు ఉన్నారు, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పెట్టేవాళ్ళు ఉన్నారు. ఒక గ్రామ్ ఉన్న దగ్గర గ్రామ్నర వేస్టేజ్ పోయినా కూడా మనము ఒప్పుకోవచ్చు. కానీ ఇదేంది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది gold ఇందులో. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే తులానికి రెండు గ్రాములన్నర వేస్ట్ అయిపోతుంది అందులో, వింటున్నారా? అందుకే ఫ్రెండ్స్ మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇందులో మనకు స్టోన్స్ ఉన్నాయి. ఈ స్టోన్ వెయిట్ మైనస్ మళ్ళీ మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ gold తీసేస్తే అందులో అసలు ఏమొస్తుంది అందులో? అందుకే ఫ్రెండ్స్ మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కంపల్సరీగా చూసుకోండి. మీరు ఆ షోరూములో ఉండే లైటింగ్స్కి, అంగులు ఆర్భాటాలకి మీరు దాన్ని ఏమంటారు అవిటినే చూసుకుంటారు. కానీ ఈ ఐటము అసలు ఏంటిది, gold ఏంటిది అని మీరు చూసుకోరు. తర్వాత మీకు ఎప్పుడు అవసరపడుతుంది అంటే ఇట్లా ఎమర్జెన్సీ టైంలో అవసరానికి అమ్ముకోవడానికి వెళ్ళినప్పుడు అప్పుడు మీకు తెలుస్తుంది ఇందులో gold ఎంత పర్సెంట్ ఉంది, ఎంత పర్సెంట్ తీసేస్తున్నారు అని మీకు అప్పుడు తెలుస్తుంది. అందుకే మీరు చిన్న ఒక మీరు ఐటెం ప్రతి ఒక్క ఐటెం సెలెక్ట్ చేసుకున్నప్పుడు దాంతోపాటు మీరు ఈ ఐటెం వెనకాల హాల్మార్క్ అనేది ఉందా లేదా చూసుకుంటే ఈరోజు మీరు బాధపడాల్సిన అవసరం రాకపోతుండే. అందుకే మీరు ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా కంపల్సరీ చూసుకోండి, తర్వాత బాధపడే అవసరం మీకు రాదు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇప్పుడు ఈ మొత్తం కలిపి మనకి పన్నెండు గ్రాములన్నర ఉంది మొత్తం టోటల్ ఐటమ్. ఆమెకి వేస్టేజ్ పోను ఆమెకి ఎంత అమౌంట్ వస్తుంది? సో నేను చెప్పాను, మరి ఎక్కడైతే చేయించారో అక్కడికి వెళ్ళి అడగచ్చు కదమ్మా అంటే, అప్పుడు బిల్లు లేదు కదా, వాళ్ళు బిల్లు ఇస్తారు కదా, బిల్లు తీసుకొని రమ్మని చెప్పారు. అంటే అప్పుడు ఎప్పుడో ఇచ్చిన బిల్లు ఎలా ఉంటుందమ్మా, ఉండదు కదా. అందుకే మ్యాక్సిమము మీకు తెలిసిన మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయించుకోండి ఐటమ్స్. ఎందుకంటే రేపు పొద్దున ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు మీరు అడగచ్చు, అడగడానికి అవకాశం ఉంటుంది మీకు. తెలిసిన వ్యక్తుల దగ్గరికే వెళ్ళండి. ఎవరో చెప్పారని ఎక్కడెక్కడికో కొత్త కొత్త మనుషులను పరిచయం చేసుకోవడము, తర్వాత చాలా ఇబ్బంది పడడము, ఇలాంటి విషయాలు చాలా జరుగుతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? నేను చెప్పింది మీకు అందరికీ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నా దాంట్లో నేను చెప్పిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటే నన్ను క్షమించండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.